నమస్తే శివ గారు.
నమస్తే అమ్మా.
ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలి అని అంటే మనం ఏ విధంగా ఏ ఏ వస్తువులు పెట్టుకుంటే నివాసం ఉంటుంది అనేది మాకేమైనా చెప్పగలుగుతారా?
తప్పకుండా అమ్మా. ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలంటే పూజ గదిలో తప్పకుండా నెమలి ఈకలను పెట్టుకోవాలి.
ఉమ్,
నెమలి ఈకలను ఉంచడం వల్ల లక్ష్మీదేవి మన పూజ గదిలో నివాసం ఉంటుంది.
ఉమ్,
అలాగే తాబేలుని తాబేలుని ఉత్తరం దిశగా ఉండే విధంగా ఏర్పాటు చేసుకోవాలి.
ఉమ్,
ఇలా తాబేలుని ఉత్తరం దిశగా ఉండేటటువంటి ఏర్పాటు చేసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయమ్మా.
ఉమ్, ఉమ్, ఉమ్.
గోమాత యొక్క చిత్రపటము, గోమాత యొక్క ఫోటో ఖచ్చితంగా పూజా మందిరంలో ఉండాలి.
ఓకే. అంటే ఇప్పుడు కొంతమంది ఆ, ఇప్పుడు వెండివి గోమాత విగ్రహాలు పెట్టుకుంటూ ఉంటారు పూజ గదిలో. అంటే గృహప్రవేశాలప్పుడు తీసుకెళ్ళడము, ఎవరికైతే వీలు పడదో వాళ్ళంతా వెండివి పెట్టుకుంటారు కదా.
అవును,
ఈ వెండివైనా పెట్టుకోవచ్చా ఇంట్లో పూజ గదిలో?
పెట్టుకోవచ్చమ్మా. వెండి, బంగారము అన్నీ కూడా గోమాతలు పెట్టుకోవచ్చు.
ఉమ్, ఉమ్,
గోమాత ఫోటోలు పెట్టుకోవడము, లేకపోతే అన్నిటికంటే ముఖ్యమైనదమ్మా లక్ష్మీదేవికి పచ్చగాజులు అంటే చాలా ఇష్టము.
ఉమ్. ఓకే.
లక్ష్మీదేవి ప్రతిమ ముందు ప్రతి శుక్రవారము లక్ష్మీదేవి పూజ చేసి ఆమె ప్రతిమ ముందు పచ్చగాజులు పెట్టి ఆ పచ్చగాజులను ఇల్లాలు ధరిస్తే కూడా లక్ష్మీదేవి కరుణ కటాక్షం కలుగుతుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అంటే ఆకుపచ్చనా పసుపచ్చనా?
పసుపచ్చ, లక్ష్మీదేవికి పసుపు పచ్చ గాజులు అంటే చాలా ఇష్టమమ్మా.
ఉమ్,
ప్రతి శుక్రవారము పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవికి ఎదురుగా పసుపు పచ్చ గాజులు పెట్టి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ధ్యానించి ఆ పసుపు పచ్చ గాజులు ఇల్లాలు ధరించడం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
అలాగే పసుపు కుంకుమ కలిపినటువంటి అక్షతలు కూడా పూజా మందిరంలో ఉండాలి.
ఉమ్, ఉమ్.
పూజా మందిరంలో ఉండడం వల్ల కూడా లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షం మన మీద ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు ఈ అక్షింతలు జస్ట్ కలిపి అక్కడ పెట్టుకోమంటారా, లేదంటే దాన్ని దేనికైనా వాడొచ్చా?
పూజకి పూజకు ఉపయోగించుకోవచ్చు.
ఓకే. నిత్య పూజ చేసినప్పుడు దానికి.
పూజకి మా నిత్య పూజలో ఉపయోగించుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు మీరు ఆ, తాబేలు బొమ్మలు అట్లా పెట్టుకోమని చెప్పారు కదా, విగ్రహాలు. ఇప్పుడు దాన్ని మనం ఓన్లీ పూజ గదిలోనే పెట్టుకోవచ్చు. కొంతమంది ఏంటి అని అంటే డెకరేషన్ పర్పస్లో హాల్లో అట్లా కూడా పెట్టుకుంటారు. ఇప్పుడు మన క్రిస్టల్ క్రిస్టల్వి పెట్టేసి దాన్ని కొంచెం డెకరేషన్ లాగా కూడా పెట్టుకుంటారు కదా.
ఆఫీసులలో కూడా పెట్టుకుంటారు. అవును,
సో మనము ఓన్లీ అక్కడే పెట్టుకోవచ్చా, లేదు అని అంటే హాల్లో అట్లా అయినా పెట్టుకోవచ్చా?
హాల్లో కూడా పెట్టుకోవచ్చు అమ్మా, హాల్లో పెట్టుకోవచ్చు, ఆ పూజ మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే మనం హాల్లో పెట్టినటువంటి తాబేలుని ప్రతిరోజు శుభ్రపరచుకోవాలి.
ఉమ్, ఉమ్,
శుభ్రపరచుకొని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఆ, మనం పూజా గదిలో పెట్టుకునేది ఏదైనా పర్వాలేదా, లేదంటే పర్టికులర్గా ఇట్లాంటిదే పెట్టాలి అనేది ఏమైనా ఉంటుందా?
ఇప్పుడు తాబేలు ప్రతిమ అనేది ఏదైనా పర్వాలేదమ్మా, ఎట్లయినా పర్వాలేదు, ఎలాంటిదైనా పెట్టుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే అండి, thank you.